హలో అన్నా, ఎక్కడ?
హలో తమ్ముడు బాగున్నా? ఆఫీస్లో ఉన్నా తమ్ముడు. చాలా రోజులు గుర్తొచ్చింది.
ఏం లేదు, మొన్న చేద్దాం అనుకున్నా, కుదరలేదు.
అవునా, ఏం చేస్తున్నా?
ఉమ్. ఏం ఇట్లా ఖాళీ.
ఖాళీనా?
ఏంటి మరి ఎలక్షన్ వాతావరణం ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
ఉమ్.
మా చెల్లి బాగా తిరుగుతున్నాం మేము.
తిరుగుతారు ఇంకెన్ని
ఈసారి మళ్ళీ మా జగనన్న గెలుస్తాడు.
రోజులే, ఇంకెన్నో రోజులు కాదు కదా, దగ్గరలోనే కొడతారులే.
మేము కొడతాం, మీరు కొడతారా?
ఏ ఇంకా మీ పని అయిపోయినట్టే, అందుకనే భయపడి జాయిగా సీట్లు మారుతున్నారు అటు ఇటు అటు అటు.
ఏంటి గెలిచేది అంటే మీ తూగో పాగోలో మీ జిల్లాల్లో tdp జనసేన అని చెప్పి మమ్మల్ని ఓడిపోతాం అనుకుంటున్నావు ఏంటి?
ఏం పోనీ మీ రాయలసీమలో మీ సైడ్ ఏం డెవలప్ అయిందని చెప్పన్నా?
ఏంటి డెవలప్ అయింది? డెవలప్ అంటే వస్తున్నాయి, ఏమేమి ఒకేసారి వస్తాయి ఏంది కంపెనీలు అన్నీ?
ఆ, వచ్చే కంపెనీలు కూడా పంపించేస్తున్నారు కదన్నా మీరు.
ఇప్పుడు పథకాలు ఇస్తున్నామా లేదా? పంపించడం అంటే వాళ్ళు పెట్టుబడులు పక్క రాష్ట్రంలో పెట్టుకుంటున్నారు మా జగనన్న పాలన నచ్చక.
మీ పార్టీ వచ్చాక కంపెనీలో మన రాష్ట్రానికి రావాల్సినవి మనకు వచ్చినవి కూడా బయటకు పంపిస్తున్నారు. తీసుకొచ్చేది పోయి మనకు వచ్చిన కంపెనీలను కూడా పంపించేశారు.
వచ్చిన కంపెనీ అంటే అరే కొన్ని నిర్ణయాలు ల్యాండ్ ఇస్తాడు, మొత్తం సెట్ చేయడుగా, వాళ్ళు సెట్ చేసుకోవాలా, వాళ్ళు సెట్ చేసుకున్నాక వెళ్ళిపోతున్నారు.
మంత్రి IT minister పచ్చళ్ళ కంపెనీలు ఇవి అవి తీసుకొచ్చారుగా, అయ్యన్నా డెవలప్ చేశారా లేదా అవి కూడా వెళ్ళిపోయినాయి.
అంటే అవి కూడా తీసుకురావద్దు ఏంది?
IT minister అన్న పదానికి కూడా అర్హత లేదు మీ మంత్రులకి.
అరే జూనియర్ అతను చేస్తాడు.
మీరు చేసిన డెవలప్మెంట్ చాలు, ఇంకా మాకు వద్దులే అన్నారు.
ఇంకోసారి అవకాశం ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఇచ్చినారు, చిన్నగా ట్రాక్ లోకి వస్తుంది. ఇంకోసారి అవకాశం ఇస్తే రాష్ట్రం ఇంకా బాగా డెవలప్ చేస్తాం.
ఉన్నదాన్ని కూడా అమ్మేస్తారు.
నువ్వు 5 ఏళ్ళకి డెవలప్ చేయాలంటే ఎట్లా చేస్తాను చెప్పు?
ఆ ఉన్నదాన్ని కూడా అమ్మేస్తారన్న మీరు.
మరింత గమనిద్దాం. చాలా బాగుంది మా జగనన్న పరిపాలన.
మొన్న
అందుకే మేము అన్ని మారుస్తున్నాం. కొందరు ఎవరన్నా అవినీతి చేసినా, ఎవరన్నా క్యాండిడేట్లు అటు ఇటుగా ఉన్నా కానీ మార్చి వేరే వాళ్ళని పెడుతున్నాం కదా.
మారుతుంది కాదు, ఎమ్మెల్యేలు లేపేస్తున్నారు. పాపం వాళ్ళు ఎంత కష్టపడ్డారన్న మీ పార్టీలో, ఒక్కొక్కరిని తిట్టుకుంటా దండయాత్ర చేశారు ఒక్కొక్కరి మీద.
తిట్టుకుంటా
బూతులు తిట్టేవాడికి తీసుకెళ్లి మంత్రి పదవి ఇచ్చేస్తాం అలా అలవాటు చేశారు. వాళ్ళేమో రెచ్చిపోతున్నారు
బూతులు అంటే ఇప్పుడు అందరు మాట్లాడుతున్నారుగా, ఇప్పుడు టీడీపీలో మాట్లాడలేదు బూతులు.
చాలా. వీళ్ళు tdp పక్కన ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా అంత తెగించి మాట్లాడరు.
బూతులు ఏముంది లేబ్బా బూతులు
ఎన్నో వాళ్ళు ఏవైతే అవునా?
కరెక్టే ఏమో ఈ సన్నాసి గానికి ఉండాలా మావాడు, ఏమో ఈ కొడలు గాడు ఆ దున్నపోతు తినడం మెక్కుతుంది కానీ అసలు ఏం మాడుతున్నావు ఏంటి అనేది కూడా చూస్తే వెనక ముందు చూసుకుంటూ మాట్లాడుతుంది రోజా. మా సన్నాసు అట్లున్నది, ఏం చేయాలి అంటే కొంచెం.
అయిపోయినట్టేలే. మీ జగన్ చూసేసారన్నారు కానీ మీ జగన్ ఈసారి
మరి మా అన్నం చూసి ఓట్లు వేసేది, లేకపోతే వాళ్ళు చూసి ఓట్లేస్తారని చెప్పు.
ఎమ్మెల్యేలను అందరిని లేపేస్తున్నాడు, అటు ఇటు ఇటు అటు మారుతున్నాడు.
అందుకే మా జగన్ చూసి ఓట్లు వేస్తారంటే మారుస్తున్నాము.
లాస్ట్ కి కాన్స్టిట్యున్సీలో నుంచుంటాకి ఎమ్మెల్యేలు కూడా కరువు అవుతాడేమో అనిపిస్తుంది నాకు మీ పక్కన.
ఇన్ఛార్జీలు ఎందుకు లేదు తమ్ముడు, అంతమంది ఉంటే చాలా మంది పోటీ పడతారు, మాకు టికెట్ మాకు టికెట్ కావాలని చెప్పి.
మేము వెళ్ళిపోతాం మేము వెళ్ళిపోతాం అని చెప్పి రోజుకు న్యూస్ వస్తుంది.
మీరు గోదావరి జిల్లాలో ఎటకారం పోతే ఇప్పుడు మా కోఆర్డినేటర్లు ఉన్నారు, మారుతున్నారు. జగన్ అన్న కూడా ఈ రోజు రేపట్లో కొన్ని ప్రకటించాలి. మన 11 ప్రకటించాం కదా వీళ్ళ సీట్లో వీళ్ళు అక్కడ పోటీ చేస్తారని చెప్పి.
తెలంగాణలో జరిగిన పరిస్థితే మీకు జరుగుతుందేమో అనిపిస్తుంది నాకైతే.
అందుకే తెలంగాణలో సిట్టింగ్ లో మార్చక ఓడిపోయాను కేసీఆర్. ఇట్లా మేము కూడా ఆ విధంగా కాకూడదు, ఓడిపోకూడదు అని చెప్పి మారుస్తున్నది.
ఆ రోజా అమ్మ మొత్తం కామెడీ పీస్లే అన్నా మీ మంత్రులు మొత్తం.
అందుకే వాళ్ళు మారుస్తాం, నెక్స్ట్ వాళ్ళని తీసేస్తాం.
ఏమని లేపేద్దాం అనుకుంటున్నారు వీళ్ళందరూ?
ఎవరు
మంత్రులు కాదు కానీ సీఎంని మారుద్దాం అనుకుంటున్నారండి జనం.
జనమా? ఏం లేదు, మంచిగా ఉంది తమ్ముడు. నువ్వు రాయలసీమకి వచ్చి చూడు.
ఏమన్నా
అంటే మా జగన్ కూడా ఉన్నారు కానీ వేస్ట్ వాడు. ఆ పూతురు మోడీ గారిని ఎటు ఇప్పుడు ఎటు బాజాబుతాం ఇల్లు మామూలుగా ఒక అండర్స్టాండింగ్ ఉంది కదా. మేము మంచి బాగా నిధులు తీసుకొచ్చి మేము డెవలప్ చేయాల్సింది పోయేసి మళ్ళీ మేము మమ్మల్ని తిట్టుకోకూడదులే.
జైల్లో ఉన్నాడు, జైల్లో ఉండాల్సిన వాడిని తీసుకొచ్చి సీఎం అని చెప్తే ఎట్టాగే ఉండిద్ది అన్న.
కానీ మా రాయలసీమలో బాగా యువగళం పాదయాత్ర కొద్దిగా జరిగిన తర్వాత మా రాయలసీమలో మీ TDP పుంజుకుందబ్బా.
లే బాగా అన్న యువగళం జనంలోకి.
అవునవును ఒప్పుకోవాలా. కానీ ఇప్పుడు మేమందరం మీ లొకేషన్ అంతా పిచ్చి పిచ్చికి మేము ట్రోల్ చేసేవాళ్ళం, కానీ ఏమో బాడీ షేమింగ్ చేస్తున్నాము. కానీ యువకులను చూసిన తర్వాత పర్లేదు పోయి మీ వాళ్ళు మ్యాటర్ ఉంది. ఎంతున్నా కానీ చెప్పేంటావా, మీ వాళ్ళు ఎంతున్నా మళ్ళీ మా అన్నకి ఛాన్స్ ఇస్తారు జనాలు.
మొన్న అప్పుడు బాబాయ్ని వేసేసిండు, మరి ఇప్పుడు ఎవరికి ప్లాన్ చేస్తున్నాడు?
అంత లేలే బా.
మరి అలా అయితే కష్టం అన్న. మరి అలా ఎలా అన్న చెయ్యని దానికి ఎంత అలా తీసుకెళ్లారంటే మీరు
ఏం లేదు, నెక్స్ట్ అన్ని చెక్ చేస్తున్నాడు. సీట్లు అన్ని ఇప్పుడు మొత్తం మార్చి పడేయడం, ఎవరైనా వీక్ గా ఉంటే నెక్స్ట్ ఎవరైనా డబ్బు ఎక్కువ ఉంటే వాడిని తీసుకొస్తున్నాడు, సీట్లు ఇవ్వడం. అలా బేస్ మీద పోతున్నాము, సీట్లు అందరు మారుస్తున్నాడు. ఒక మ్యాక్సిమం ఈ నెలాఖరికంతా మొత్తం సీట్లు ఫైనల్ అయిపోతాయి.
డబ్బులు తీసుకుని జగన్ అన్న చెక్కేస్తాడు నాకు తెలిసి ఏపీ నుంచి.
ఎక్కడ ఏది చెక్కేసేది?
ఆఫ్టర్ ఎలక్షన్
పోవాల్సిన అవసరం ఏముంది? పారిపోవాల్సిన అవసరం మనకి ఎక్కడో గెలిచింది ఏమైతే మళ్ళీ అందుకే సీట్లు అన్ని మార్చేస్తున్నాం. మైనస్లు ఉన్నాయి అన్నాలు గెలవలేదంటే అనుకుంటే అక్కడ తీసేసి ఇంకో చోటు పంపిస్తున్నాం.
అన్న.
ఇప్పుడు సురేష్ ఉన్నాడు, ఎర్రగొండపాలెం నుంచి మార్చి కొనేవి పోమని చెప్పాము. విడుదల రజని ఉంది, అదే మీ మొక్క.
విడదల రజని మా మొక్కే అన్న, మా మొక్కే, మాకు దింపిన మొక్కే.
మా రజనక్క ఆడికి బొమ్మని చెప్పా గుంటూరు మద్దాలగిరి. ఇప్పుడు వాడైనా సరే నమ్మకంతో ఉంది. ఇప్పుడు టీడీపీ వచ్చాడు, వైసీపీకి ఇచ్చాడు, ఏ వాడు ఊరికే వచ్చాడా? మా జగన్ ఇస్తా అంటే వచ్చినాడు కదా,
లేదన్నా, మీ జగన్ అయితే గెలవడన్న ఈసారి పక్కా.
మరి మామూలుగా రాడు కదా.
వస్తే ఓ 20 15 ఒక 25 అంత మించి రావు నాకు తెలుసు.
ఏంటి
మొన్న టీడీపీ ఓడిపోతాం కూడా చాలా తక్కువ, ఒక 40% మాకు వచ్చి 60% మీకు వచ్చింది, అదే 55% అట్లా వచ్చింది తప్ప.
అట్లా అంటావా తమ్ముడు? ఎంత వచ్చినా కాదు, సీటు గెలిచినా లేదేం కావాలి తమ్ముడు.
అదేలే ఈసారి మొత్తం మొత్తం పోతాయి నాకు తెలిసి. పార్టీయే కనిపించకుండా పోద్దేమో అనుకుంటున్నాను నేను ఎలక్షన్లు అయ్యాక.
ఏం చేసినా ఏంది పార్టీ గుడా కప్తారండి? ఏం ఎక్కడ కనిపించకుండా పోతుంది? ఆల్రెడీ వాళ్ళు ఏమన్నా జైలు పోయించాడు, మా అంటే ఒకసారి జైలు, మా జైలు పోతాడు, ఏమి మళ్ళీ అధికారంలోకి వస్తాం
పరదాలు లేకుండా రోడ్డు మీద రాగలుగుతున్నాడు చెప్పు.
తమ్ముడు. సెక్యూరిటీ ప్రాబ్లం తమ్ముడు.
మొన్న పొలాల్లో పోయి వరద బాధితులు, వరదలు వచ్చాయి కదా, అర కిలోమీటర్లో నుంచి పొలాలు చూస్తున్నాడు చూసావా?
ఏమి అదే తప్పేది.
ఒక మూర్ఖుడికి సీఎం పదవి ఇస్తే ఎట్లా ఉంటుందో మేము చూసాం ఇప్పుడు ఉల్లిగడ్డకి.
ఏ నీకు అంటే ఉల్లిగడ్డ కాదు ఉర్లగడ్డ అంటారు మా రాయలసీమలో.
అదే ఏదో ఒకటి చెప్పుకోవాలే,
ఒక ఒత్తు పనులు మామూలు పోతుంటాయి అబ్బా, ఫంక్షన్ లేదా మీటింగ్ మారుతాడు. ఆ ఒత్తు పనులు తప్పు పోతే మీరు ట్రోల్ చేస్తారా మీరు?
రోల్ కదన్నా. ఎందుకన్నా ఇంటర్ 10th క్లాస్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్.
మా రాయలసీమలో ఉల్లిగడ్డ ఉర్లగడ్డ అంటారు. ఏమి ఉల్లిగడ్డ అదే ఆనియన్ని ఉల్లిగడ్డ అంటారు. పొటాటో బంగాళదుంప వచ్చేసి ఉర్లగడ్డ అంటారు. మేము బంగాళదుంప మేమేం కాదు, మా రాయలసీమ మా సైడ్ ఉర్లగడ్డ ఉల్లిగడ్డ అంటాం మేము.
ఆహా, మొన్న షాప్ కాడికి వెళ్ళి ఉల్లిగడ్డలు ఏమన్నా అంటే ఆడేమో బంగాళదుంపలు తీసుకొచ్చి ఇస్తున్నాడు.
చాలు చాలే తమ్ముడు, మీరు అట్లా ఎన్ని తప్పులు మాట్లాడిండారా?
ఈసారి నాకు తెలిసి మీ దాంట్లో ఒక 25-30 సీట్లకి మించి ఎవరు గెలవరన్నా.
బెట్ట పెట్టుకుందాం.
అది చాలా తక్కువ మెజార్టీతో ఏమైనా రావచ్చు.
మేము 100 సీట్లు వస్తాయని మేము పెట్టి పెడతాం. 100 సీట్లు మేము 100 సీట్లతో గెలుస్తామని బెట్.
100 సీట్లా? ఎక్కడ చూస్తున్నావు అన్నా నువ్వు? ఒక్కసారి నీ సాక్షి పేపర్ కాకుండా వేరే పేపర్లు ఏమన్నా ఉంటే చూడు.
తమ్ముడు, ఏ మా సాక్షులు అన్ని కరెక్ట్గా ఉంటాయి, డేట్లు సహా తెలుసా?
అదే అదేలే, దాన్ని కొనేవాడు కూడా లేడు ఇప్పుడు పేపర్ని. వాలంటీర్లతో కొనిస్తున్నాడంట మీ జగన్ అన్న.
అవును, మా గవర్నమెంట్ మీరు మీ గవర్నమెంట్ వస్తే ఈనాడు వాళ్ళకి వార్తలు ఇస్తారే మరా?
మేము అంతలా ఎప్పుడు చేయమన్నా, మేము అంతలా దిగజారి ఎప్పుడు చెయ్యం.
అంటే మేము వార్తలు ప్రజలకు ఇవ్వద్దా?
అదేలే,
ప్రజలకు ఎట్లా చూస్తే మేము మా జగన్ ఇచ్చి పథకాలు అంటే ఎట్లా తెలుస్తుంది? నువ్వు చెప్పు.
ఏదన్నా చేస్తే కదన్నా తెలియడానికి.
ఏంది ఏమని ఏంది తమ్ముడు అంత మాట అంటావు?
మరి ఏంది అన్న, డెవలప్మెంట్ లేదు, ఏమీ లేదు, ఆఖరికి ఒక రాజధాని కూడా లేదు మనం చెప్పుకోవడానికి ఇప్పుడు.
ఏంది తమ్ముడు, మా ఆయన 3 రాజధానులు తెచ్చింటే నువ్వు ఒక రాజధాని, మా అన్న 3 రాజధానులు తెచ్చాడు.
అదా అదేంటి అది ఏంటి 3 క్యాపిటల్స్ వైనా విస్కీనా?
ఇది
3 క్యాపిటల్స్ వైనా విస్కీనా తీసుకొచ్చింది.
కాదు తమ్ముడు, చెప్పేసావా? ఇప్పుడు క్యాపిటల్ గురించి కొద్దిగా బ్లండర్ మిస్టేక్ ఒకసారి పెట్టింటే బాగుండేది. ఇప్పుడు దసరాకు వస్తారు, అది ఇస్తారు, ఎన్ని ఇస్తారు, ఊరికే మాట ఓడుకుంటున్నాడు. ఈ నెలలో పోతా, ఆ నెలలో పోతా, మీ ఊరు వస్తా అని చెప్పేసి వైజాగ్ పోకపోయా, ఎలక్షన్ వస్తుంది.
ఆడొచ్చేది లేదు కానీ ఇంకా మహా అయితే 3 నెలలు అన్న, 3 నెలల ముచ్చట తీర్చుకొని.
అవునవును, అది కొద్దిగా బ్లండర్ మిస్టేక్. ఎందుకంటే ఇక్కడ పోతుంది అక్కడ పోతుంది. ఇప్పుడు ఉత్తరానికి వస్తా అని చెప్పా, అక్కడ లేకపోయా, వీడేమో వీడ సర్వీస్ నుంచి వీడే వ్యతిరేకత. అది కొంచెం కొంచెం మైనస్ అనుకో. ఎందుకు కొన్ని తెలిసి చేస్తాడో, మా ఉన్న కొడుకు తెలితే తెలియకుండా చేస్తాడో, అన్ని తిక్కి తిక్కి నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొద్దిగా వీక్ అయినాం. కానీ మామూలుగా అయితే ఈ పథకాలు అయితే జనాల్లో బాగున్నాయి. కొద్ది ఉద్యోగాలు ఈ జాబ్ కావాలంటే వీళ్ళు బాగా రిలీజ్ చేసింటే మళ్ళీ మేమే అయినా ఇప్పటికైనా మేమే వస్తాంలే.
లేదులే.
నువ్వు ఏమనుకో, ఒక 100 సీట్లు ఎంతైనా ఒక 900 సీట్లు గెలుస్తాం.
లేదులే, ఏదో నువ్వు కూడా ఏదో పైకి తల మాట్లాడుతున్నావు కానీ లోపల భయం లోపలే ఉందిలే.
అదేం లేదు తమ్ముడు, గెలుస్తాము. మీరు pawan kalyan ఎంత చేసినా
పాపం కొడాలి నాని కానీ అంబటి రాంబాబు కానీ వీళ్ళు బయటికి రావట్లేదు చూసావా మాట్లాడడానికి
కొడాలని టికెట్ ఇవ్వద్దని చెప్తాం అబ్బా.
బయటికి.
కొడాలని కానీ, అంబటి గానికి కానీ, రోజా దున్నపోతానికి కానీ.
అనిల్ కుమార్ యాదవ్ వీళ్ళు ఎవరు బయటికి రావట్లేదు చూసావుగా.
అనిల్ కుమార్కి టికెట్ లేదుగా.
లేదంటే ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు. మన పని అయిపోయింది, సైలెంట్గా పక్క తప్పుకోకపోతే పీకలు లేస్తాయని.
వాడెందుకు ఏమో నోటు జీలో వాడు వాడు మీరు ఎంత చేసుకున్నా మీరు మీ ఉద్యమాలు అంటే గెలుస్తామని చెప్పి మేము ఉద్యమాలు అంటే నెక్స్ట్ నాకు తెలిసి ఫిబ్రవరిలో వస్తా అనుకుంటా.
కలుద్దాం, వస్తా నేను మా పార్టీ గెలిచాక.
రా, ఏడికి రాయలసీమకి వస్తా? నువ్వు మీ పార్టీ మా పార్టీ గెలుస్తా.
పరామర్శించి పోతాలే.
రాయలసీమ మంచి నాటుకోడి కోసి ఏ రాగి సాగిని ముద్ద పెట్టి నీకు పార్టీ ఇస్తా.
సరే, పరామర్శించి పోతాంలే మా పార్టీ గెలిచాక మిమ్మల్ని.
చూద్దాం.